Hi friends, welcome to my channel. ఈరోజు ఆమ్లెట్ చేశానండి. మా పిల్లలకి ఎంతో ఇష్టంగా తింటారు. ఈ ఆమ్లెట్ చేసి పెడితే చాలు, చాలా ఇష్టంగా తింటారండి. ముందుగా ఒక గుడ్డుని పగలు కొట్టుకొని అందులో సాల్ట్, పసుపు, కారం, ధనియాల పౌడర్ ధనియా పౌడర్, గరం మసాలా. కారం కొంచెం తక్కువగానే వేస్తున్నానండి, పిల్లల కోసం కనుక. కారంగా ఉంటే అసలు తినరు. బాగా ఎగ్ని బీట్ చేసుకోవాలండి ఫస్టే. ఎంత బీట్ చేసుకుంటే అంత ప్లఫీగా వస్తుందండి ఆమ్లెట్. బాగా ఎగ్ని బ్లీ బీట్ చేసుకున్న తర్వాత కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అవనివ్వాలి. అప్పుడే ఆమ్లెట్ కూడా చాలా ప్లఫీగా వస్తుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆమ్లెట్ వేసుకొని రెండు వైపులా బాగా ఫ్రై అవనివ్వాలి. ఎక్కువ ఫ్రై అయినిస్తే గట్టిగా అయిపోతుంది. చూసుకుంటూ ఫ్రై అనిస్తే సాఫ్ట్గా వస్తుంది ఆమ్లెట్ అనేది. తర్వాత ఆమ్లెట్ ఇంకొద్ది ఇంకొక నిమిషంలో ఆమ్లెట్ రెడీ. బ్యాక్ సైడ్కి టర్న్ చేస్తే ఆమ్లెట్ రెడీ. ఇప్పుడు చ చూడండి, మా పిల్లలైతే, మా బాబు అయితే చాలా ఇష్టంగా తింటాడు ఈ ఆమ్లెట్ని. మీరే చూడండి. Thanks for watching. Please do subscribe అండి.